హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి drumstick మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా, spicy గా, సూపర్గా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ masala drumstick కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని వన్ కప్ ఆఫ్ జీరా వేసుకోవాలి. నెక్స్ట్ వన్ కప్ ఆఫ్ ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ వన్ కప్ ఆఫ్ పల్లీలు వేసుకోవాలి. త్రీ టు ఫోర్ ఎల్లిపాయలు వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ వన్ కప్ ఆఫ్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పౌడర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఎండు కొబ్బరి తీసుకొని పేస్ట్ చేసేయచ్చు. ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలు తీసుకోవాలి. Next one to two cups of water add చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్పై క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ గ్రైండ్ చేసుకున్నాక క్యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి సేమ్ బాండి పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. Next one tablespoon of ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక టూ టు త్రీ మిర్చీస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న వన్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి.
నెక్స్ట్ ఒక పండు టమాటోని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోస్ని ఆయిల్లో టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకోవాలి. Next two to three tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. Next one to two tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. అదే జార్లోకి హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next four to five drum స్టిక్స్ని ఇలా పీల్ తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు డ్రమ్ స్టిక్స్ని బాగా మిక్స్ చేసేయాలి. Next one to two glass of water వేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన ఎంతో టేస్టీగా ఉండే masala drumstick curry ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.